విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ చొరవతో ఓ నిరుపేదకు గుండె అమరింది. గుంటూరులో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ నుంచి సేకరించిన హృదయాన్ని తిరుపతికి తరలించడానికి ఆయన తన సొంత ఖర్చుతో ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి సకాలంలో ఆసుపత్రికి చేరేలా చూశారు. లోకేశ్ చొరవను వైద్యులు, నేతలు అభినందిస్తున్నారు.
గుంటూరుకు చెందిన గృహిణి చెరుకూరి సుష్మా తీవ్ర తలనొప్పితో బాధపడుతూ ఈ నెల ఇరవై మూడున నగరంలోని ఆస్టర్ రమేష్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ బుధవారం బ్రెయిన్ డెడ్ అయ్యారు. వైద్యులు జీవన్దాన్ ట్రస్టుకు సమాచారం ఇవ్వడంతో వారు సుష్మ కుటుంబ సభ్యులతో మాట్లాడి అవయవ దానానికి ఒప్పించారు. సుష్మ నుంచి సేకరించిన గుండె, కిడ్నీ, కాలేయం, ఊపిరితిత్తుల్ని గుంటూరు, విజయవాడ, తిరుపతి, చెన్నైలోని ఆయా ఆసుపత్రులకు జీవన్దాన్ ట్రస్టు కేటాయించింది. అవయవాల్ని తిరుపతి, చెన్నై ఆసుపత్రులకు ఆకాశ మార్గంలో చేర్చాలని వైద్యులు నిర్ణయించారు. ఈ మేరకు గుంటూరు నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు రోడ్డు మార్గంలో ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసింది. గురువారం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకు గుండెను ప్రత్యేక అంబులెన్స్లో పోలీసు ఎస్కార్ట్ సాయంతో తరలించారు. గన్నవరం నుంచి మంత్రి లోకేష్ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయానికి తరలించారు. ఊపిరితిత్తుల్ని చెన్నై ఆసుపత్రికి తరలించడానికి మరో ప్రత్యేక అంబులెన్సులో గన్నవరం విమానాశ్రయం వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఒక కిడ్నీ, కాలేయాన్ని ఆస్టర్ రమేష్ ఆసుపత్రికి ఇవ్వగా మరో కిడ్నీని విజయవాడలోని మరో కార్పొరేట్ ఆసుపత్రికి వైద్యులు తీసుకెళ్లారు. తిరుపతిలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హృద్రోగ బాధితుడిది నిరుపేద కుటుంబమని తెలిసిన మంత్రి లోకేష్ గతంలోనే అవయవ దానం ద్వారా గుండె అమర్చాలని జీవన్దాన్ ట్రస్టుకు సూచించారు. సుష్మ శరీరం నుంచి గుండె సేకరించేటప్పటికీ సాయంత్రం అవ్వొచ్చని, ఆ సమయంలో తిరుపతికి విమానం లేదని తెలుసుకున్న రమేష్ ఆసుపత్రి యాజమాన్యం లోకేష్కు సమాచారం అందించింది. స్పందించిన ఆయన తన పేషీ అధికారులతో మాట్లాడి ప్రత్యేక విమానంలో తరలించడానికి ఏర్పాట్లు చేశారు. తమ తల్లి ప్రాణాలతో లేకపోయినా మరో నలుగురికి జీవితాల్నిచ్చి వారిలో జీవించే ఉంటుందని సుష్మ కుటుంబ సభ్యులు తెలిపారు. అవయవాల తరలింపునకు మంత్రి లోకేష్ తీసుకున్న చొరవపై కృతజ్ఞతలు తెలిపారు.
ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగో అలా మమ్మీ ఉంటారు అని. సాటర్డే నైట్ కళ్ళు తిరిగి పడ్డారు. ఇంటర్ ఇక్కడికి వస్తే వెంటిలేటర్ పెట్టి సిటీ స్కాన్స్ అవి చేసి ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది అన్నారు. నెక్స్ట్ డే సర్జరీ చేశారు. అది ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది.
మమ్మీ ఇప్పుడు మాకు లేరు, కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తుంది కదా అనే దాంతో మేము ఓకే అనుకున్నాం. చాలా హ్యాపీగానే ఉంది, because fraction of సెకండ్స్లో వేరే వాళ్ళకి మమ్మీ హార్ట్ అనేది వెళ్ళి వాళ్ళకి హెల్ప్ అవుతున్నందుకు.
నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్ని ఏర్పాటు చేశారు. గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడెనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయము. సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు. మనం అవయవాలు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వస్తుంది, అంత హెల్ప్ చేస్తున్నారు.
బ్రెయిన్ డెడ్ మహిళ గుండెను తిరుపతికి తరలించి అక్కడ మరొకరికి అమర్చేందుకు సొంత ఖర్చుతో ప్రత్యేక విమానం సిద్ధం చేయించి మంత్రి లోకేష్ ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచారని శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గురువారం ఎక్స్లో ప్రశంసించారు.